పెళ్ళంటే ఇద్దరు వ్యక్తుల మధ్య బంధానికి పునాది, రెండు కుటుంబాల మధ్య బంధుత్వానికి వారధి. అందుకే పెళ్ళనేది ప్రతి వ్యక్తి జీవితంలో ఎంతో ప్రత్యేకమైనదే. పచ్చని పందిళ్ళు, బంధుమిత్రుల సందళ్ళు, మామిడి తోరణాలు, మంగళ వాయిద్యాల నడుమ మూడు ముళ్ళు ఏడు అడుగులతో రెండు జీవితాలను ఒక్కటి చేసే వేడుక. ఈ వివాహ క్రతువు వారి వారి సంప్రదాయాల ఆచారాల ప్రకారం జరుగుతాయి. కొందరి ఆచార్య వ్యవహారాలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. కొందరు వరుడికి వధువుతో పాటు భారీ కట్న కానుకలు ఇస్తారు. కానీ వైఎస్ఆర్ కడప జిల్లాలోని బూచుపల్లి వంశీయులు పెళ్లిల్లో మాత్రం ఈ మొత్తం తతంగంతో పాటు పెళ్లి కుమారుడికి ఓ స్పెషల్ గిఫ్ట్ ఇవ్వడం ఆచారంగా పాటిస్తున్నారు. అదేంటో త్వరగా తెలుసుకోవాలని ఉందా? సాధారణంగా వధూవరులు తలపై జీలకర్ర బెల్లం పెట్టి వరుడు వధువు మెడలో తాళి కట్టి తలంబ్రాలు పోవడంతో పెళ్లి తంతు ముగుస్తుంది. కానీ బూచుపల్లి వంశీయులు పెళ్లి ఇంతటితో ముగియదు. వీటన్నిటితో పాటు వరుడిని చర్నాకోలతో మూడు దెబ్బలు కొట్టిన తర్వాతే వివాహం పూర్తయినట్లు భావిస్తారట. పెళ్లి పీటలపై వధువు మెడలో వరుడు తాళి కట్టిన తర్వాత అతని కుటుంబ సభ్యులు చర్నాకోలతో మూడు దెబ్బలు వేస్తారట. ఈ కొట్టే ఆచారం వీరి వంశంలో తరతరాలుగా వస్తుందట. అసలు ఈ ఆచారం ఎలా మొదలైందంటే, వందల ఏళ్ల క్రితం బూచుపల్లి వంశీయులు గంగమ్మ ఆలయం నుంచి ఓ పెట్టెను ఇంటికి తీసుకొచ్చారట. ఆ పెట్టెను తెరిచి చూడగా అందులో ఐదు చర్నాకోలలు కనిపించాయట. వెంటనే ఆ వంశీయులు ఆలయంలోకి వెళ్లి గంగమ్మను తప్పు జరిగిందని క్షమించమని వేడుకున్నారట. దీంతో గంగమ్మ ప్రత్యక్షమై మీ వంశీయులు వివాహ సమయంలో వరుడికి చర్నాకోలతో మూడు దెబ్బలు కొట్టాలని చెప్పిందట. అప్పటి నుంచి ఆ ఆచారాన్ని వారి వంశంలో జరిగే ప్రతి పెళ్లిల్లోనూ కొనసాగిస్తూ వస్తున్నారు. వైఎస్ఆర్ కడప జిల్లాలోని భద్రంపల్లె, తొండూరు, ఇనగలూరు, లోమడ, బూచేపల్లి, బోడివారిపల్లె, మల్లేల, ఆగడూరు, సంతకొవ్వూరు గ్రామాల పరిధిలో బూచుపల్లె వంశీయులు కుటుంబాలు ఉన్నాయి. ఈ ఊర్లలో దాదాపు వెయ్యికి పైగా ఈ వంశీయుల కుటుంబాలు ఉన్నాయి. వీరంతా పెళ్లిళ్ల సమయంలో నేటికి ఈ ఆచారాన్ని కొనసాగిస్తున్నారు.